హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి నార్మల్ బ్లౌజ్ కొలతలతోనే కాలర్ నెక్ బ్లౌజ్ కటింగ్ ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ఇంతకుముందు కాలర్ నెక్ బ్లౌజ్ కుట్టాను కదండి, ఆ బ్లౌజ్ పర్ఫెక్ట్గా సెట్ అయిందని చెప్పింది అక్క. అందుకని కాలర్ నెక్ బ్లౌజే కుట్టమని చెప్పింది ఇంకొక బ్లౌజ్ కూడా. ఇప్పుడు అంటే హాఫ్ కాలర్ నెక్ అనమాట. ఇలా డీప్ నెక్ బ్లౌజ్తో కాలర్ నెక్ ఎలా కట్ చేసుకోవాలి, అలాగే స్టిచ్చింగ్ ఎలా సెట్ అవుతుంది. నేను ఇంతకుముందు కుట్టిన బ్లౌజ్ కూడా ఇదే కొలతలతోనే స్టిచ్చింగ్ చేశాను అనమాట. పర్ఫెక్ట్గా సెట్ అయిపోయిందని చెప్పింది. అందుకని ఇంకొక బ్లౌజ్ కూడా కాలర్ నెక్కే పెట్టి కుట్టమని చెప్పింది. ఇప్పుడు ఈ బ్లౌజ్కి సరిపడా లైనింగ్ క్లాత్ని తీసుకున్నాను. 1 మీటర్ క్లాత్ తీసుకున్నాను. డబల్ ఫోల్డింగ్ చేసిన తర్వాత మెజర్మెంట్ బ్లౌజ్ని ఇలా కొలుచుకోండి. మనకు అన్ని కొలతలు తీసుకుని చూసుకునే అవసరం లేదండి. బ్లౌజ్ పర్ఫెక్ట్గా ఉన్నప్పుడు మనము ఇక్కడ కొలత తీసుకుని, అంటే మనకు కటింగ్ త్వరగా అయిపోవాలి అంటే కొలతలు తీసుకుంటూనే కటింగ్ మార్కింగ్ చేసేసుకుంటే ఈజీగా త్వరగా అయిపోతుంది అనమాట. ఇక్కడ ఫోల్డింగ్ ఉంది కదా, కుట్టు, ఈ కుట్టు దగ్గర నుంచి ఈ కుట్టు వరకు చూసుకోండి ఎంతైతే ఉందో 19.5 ఉంది. అంటే 39 ఇంచీలు చెస్ట్ లూజ్ బ్లౌజ్ ఇది. 39 ఇంచుల చెస్ట్ లూజ్ బ్లౌజ్కి మనము అంటే మనం కాలర్ నెక్ కుట్టాలనుకున్నాం కదా, ఎక్కడ ఎంత పెంచుకోవాలనేది ఈ వీడియో ఫుల్గా చూస్తేనే మీకు అర్థమవుతుంది. స్కిప్ చేస్తే అస్సలు రాదు, స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ నడుం పట్టి కోసం నేను మార్కింగ్ అయితే వేస్తున్నాను. కొద్దిగా మన ఇష్టం, అది 1.5 ఇంచ్ అయినా పెట్టుకోవచ్చు, లేదా 1.2 ఇంచులైనా తీసుకోవచ్చు, క్లాత్ ఉన్న దాన్ని బట్టి. నేనైతే 1.2 తీసుకున్నాను. ఇప్పుడు బ్లౌజ్ పొడవు కొంచెం పెంచి పెట్టమన్నారు, లూజ్ కూడా కొద్దిగా ఎక్కువ పెట్టమన్నారు. కానీ నేను ఇప్పుడు ఈ బ్లౌజ్ ఎంతైతే ఉందో అంత మార్కింగ్ చేసుకుంటున్నాను ఫస్ట్ అయితే. తర్వాత హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా, అంటే నార్మల్ బ్లౌజెస్కి ఎలాగైతే పెడతామో అలా మార్కింగ్స్ అయితే పెడుతున్నాను మొదట్లో అయితే. ఇప్పుడు ఫస్ట్ మీకు బ్లౌజ్ మెజర్మెంట్స్ అయితే క్లియర్గా చూపిస్తాను. 1 ఇంచ్ పెంచుకుని పెడుతున్నాను చూడండి, అంటే 14.5 ఉంది ఖర్చుతో సహా. నేను ఇప్పుడు 1 ఇంచ్ పెంచి మార్క్ చేస్తున్నాను ఇలాగా. మొత్తం కలిపి 15.5 ఇంచీలు ఉంది. ఈ అక్క వచ్చేసి బాగా హైట్ ఉందన్నమాట. కాలర్ నెక్ బ్లౌజెస్ ఇంత తక్కువ పెడితే పైకి పోతాయన్నమాట. అందుకని నేను 1 ఇంచ్ పెంచుతున్నాను పొడవైతే. ఇప్పుడు 15.5 ఇంచీలకి ఇలా మార్కింగ్ చేసిన తర్వాత షోల్డర్ మార్కింగ్ చేసుకోవాలి కదా, షోల్డర్ ఎలా పెట్టుకోవాలి, ఎంత పెట్టుకోవాలనేది ఇప్పుడు చూపిస్తాను. ఫస్ట్ అయితే నార్మల్గా ఈ బ్లౌజ్కి ఎంతైతే పెట్టాలో అంతే మార్కింగ్స్ అయితే పెట్టేసుకోండి.
ఇక్కడ కరెక్ట్గా పైన హాఫ్ ఇంచు వదిలేసి పెట్టుకోండి. కింద సైడు ఎక్కువ అంటే ఎక్కువ వస్తుంది, కానీ దాన్ని లెక్క చేసుకోకండి. ఎందుకంటే బ్లౌజ్ పొడవు పెంచాము, పెంచినప్పుడు ఇలాగే మార్కింగ్స్ అనేవి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి రౌండ్ దగ్గర ఇటు సైడు ఎక్కువ ఉండాలి గ్యాప్, ఇక్కడ క్లాత్కి ఆనుకొని రౌండ్ ఎడ్జ్ ఉండాలి. తర్వాత చెస్ట్ లూజ్ ఇక్కడ కరెక్ట్గా మార్క్ చేసుకోండి. ఇది నార్మల్ అంటే డీప్ నెక్ బ్లౌజెస్కి ఇంత ఉండాలన్నమాట. నార్మల్ నెక్కి ఎంతైతే పెడతామో అంతే కరెక్ట్గా మార్కింగ్స్ అయితే పెట్టేసేయండి. ఫస్ట్ మీకు బాగా అర్థం అవ్వాలి అంటే వీడియోని క్లియర్గా చూడండి ఆపకుండా, లేదు అంటే ఏమీ అర్థం అవ్వదు. ఎందుకంటే నార్మల్ బ్లౌజెస్ చూడడం ఒక ఎత్తు, ఇలా కాలర్ నెక్ కానీ బోట్ నెక్ కానీ నార్మల్ బ్లౌజ్తో కటింగ్ చేయడం చాలా కష్టం అనమాట. అందుకని మీకు చెప్తున్నాను. నడుము లూజ్ వచ్చేసి 8 ఇంచీలు వచ్చింది, 9 ఇంచీలు, 1 ఇంచ్ ఎక్స్ట్రా ఎందుకు తీసుకున్నానంటే బ్యాక్ టక్స్ పెట్టినప్పుడు ఆ క్లాత్ సరిపోతుంది. ఇప్పుడు ఇది 9.75 వస్తుంది చూడండి చెస్ట్ లూజు. ఇప్పుడు హాఫ్ ఇంచ్ పెంచి పెడుతున్నాను నేను. 9.75కి ఇంకొక హాఫ్ ఇంచు కలిపితే సరిపోతుంది అనమాట చెస్ట్ లూజు. అంటే ఈ బ్లౌజు కొద్దిగా పెంచమని చెప్పారు, లూజ్ కొంచెం ఎక్కువ పెట్టమని చెప్పారనమాట. అందుకోసము నేను ఈ హాఫ్ ఇంచు పెంచుతున్నాను. చూడండి, మీకు ఈ ఒక్క కటింగ్తోనే బ్లౌజ్ లూజ్ ఎలా పెంచాలి, పొడవు ఎలా పెంచాలి అనేది మీకు ఈ వీడియోలో బాగా అర్థమవుతుంది. మీకు చూడాలి, నేర్చుకోవాలి అని ఉంటే ఖచ్చితంగా చూస్తారు. ఇప్పుడు ఇది 5.5 ఇంచులు వచ్చింది షోల్డర్ 5.5 ఇంచులు వచ్చింది కాబట్టి మనం ఎంత పెంచుకోవాలి, 5.5 ఇంచుల్ని అక్కడి నుంచి మనము 2.5 ఇంచులు పెంచుకోవాలన్నమాట. అంటే అక్క షోల్డర్ వచ్చేసి 16 ఇంచీలు ఉందండి, అందుకని నేను 8 పెడుతున్నాను. ఇప్పుడు 8 ఇంచీలు ఇలా మార్క్ చేసిన తర్వాత ఆర్మ్ డౌన్ ఎంత తీసుకోవాలని మీకు డౌట్ ఉంటుంది కదా, అదే 8 ఇంచీలు ఆర్మ్ డౌన్ తీసుకోవాలి ఇలాగా. ఇప్పుడు ఇక్కడ ఎంతైతే ఉందో చెస్ట్ లూజు అంతా ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ 1 ఇంచ్ మార్క్ చేసుకోండి. ఈ కార్నర్ దగ్గర 1 ఇంచే చాలు. నార్మల్ నెక్కి అయితే 1.2 తీసుకుంటాము. నార్మల్ నెక్ అయితే ఇక్కడ ఉంటుంది చూడండి మార్కింగు. ఇది బోట్ నెక్ కానీ లేదంటే కాలర్ నెక్ కానీ ఇలాగ పెంచుకోవాలి లూజ్ని. నార్మల్ బ్లౌజ్ ఇచ్చి బోట్ నెక్ కానీ కాలర్ నెక్ కానీ కుట్టమన్నప్పుడు మీరు ఈ జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇక్కడ నుంచి పైన హాఫ్ ఇంచ్ వదిలేసి ఇలాగా చూసుకోండి. 9 ఇంచులు రావాలి, కరెక్ట్గా 9 వచ్చింది. బ్లౌజ్ కన్నా ఒక్క కొంచెం హాఫ్ ఇంచ్ ఎక్కువ పెట్టమన్నారు కదా లూజు, అందుకని.
ఇప్పుడు చూడండి ఇది ఎంత వస్తుందో చూద్దాం. ఇది 8.5 వస్తుంది. మనకు లైనింగ్ క్లాత్ మీద 9 వస్తుంది. చూడండి కొంచెం ఎక్కువగానే ఉంది, ఎందుకంటే లూజ్ పెంచమని చెప్పారు కాబట్టి నేను ఇలా ఎక్కువ తీసుకున్నాను. ఓకేనా? మీకు కటింగ్ అర్థమవుతుందని అనుకుంటున్నాను. షోల్డర్ ఇంత పెంచాను, ఇక్కడ వచ్చేసి ఇంత తగ్గించాను చూడండి, ఇక్కడ కిందికి వచ్చేసింది. ఈ మార్కింగ్ అనేది నార్మల్ నెక్ బ్లౌజెస్ అనమాట. ఇప్పుడు బ్యాక్ పార్ట్ మార్కింగ్ అంతా అయిపోయింది, కటింగ్ అయితే చేస్తున్నాను. ఆర్మ్ డౌన్ ఎప్పుడైనా సరే shoulder collar neck blouses cutting చేసేటప్పుడు షోల్డర్ ఎంత వెడల్పు అయితే పెట్టామో ఆర్మ్ డౌన్ కూడా అంత తీసుకోవాలి, లేదు అంటే చంక టైట్ అయిపోతుంది. ఇక్కడ నడుం పట్టి కోసం ఖర్చు పెట్టాను, చెస్ట్ దగ్గర ఖర్చు పెట్టాను. ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. హ్యాండ్స్ కటింగ్ చేసేటప్పుడు బ్లౌజ్కి ఎంతైతే ఉందో అంతే పెట్టేసేయాలి, ఎందుకంటే వాళ్ళు అంతే కావాలన్నారు కదా. బాగా పొడవు ఉన్నాయి హ్యాండ్స్ అయితే, అయినా కూడా 1 మీటర్ క్లాతే సరిపోయింది చూడండి. ఇలా అడుగున ఒక హాఫ్ ఇంచ్ మార్క్ చేసుకోండి. తర్వాత ఆ మార్కింగ్ దగ్గర నుంచి ఈ హ్యాండ్ని పెట్టేసుకోండి. ఇక్కడ ఫోల్డింగ్ పడింది, ఈ ఫోల్డింగ్ని కరెక్ట్గా ఇలా కరెక్ట్ చేసుకోండి. లేదా మీకు డౌట్ ఉంటే తిరగేసి బ్లౌజ్ని మార్కింగ్స్ అయితే పెట్టేసుకోండి. నేనైతే ఇలాగే పెడతాను, నాకు ఇలాగే అలవాటు. ఎక్కడ కూడా ఒక పాయింట్ కూడా హెచ్చు తగ్గులు రావు అనమాట. నేను ఇలాగే మార్కింగ్స్ అయితే చేసేస్తాను. కొంచెం ఎక్కువగా మార్క్ చేసుకోవాలి, కాకపోతే మీకు కన్ఫ్యూజన్ అవుతుందనేసి నేను ఇలా మార్క్ చేస్తున్నాను. తర్వాత ఒక 2 పాయింట్లు అయితే పెంచుతాను. లూజ్ పొడవైతే ఇంతే ఉంటుంది. ఇప్పుడు హ్యాండ్ డౌన్ ఎంత ఉంది అనేది ఎలా తెలుసుకోవాలో చూడండి. 3.5 ఇంచీలు వచ్చింది హ్యాండ్ డౌన్. ఇది కరెక్టే అనమాట. మనకు 9 ఇంచులు రావాలి. ఈ ఇక్కడ నుంచి కటింగ్ చేసిన తర్వాత మీకు చూపిస్తాను. డౌన్ ఇంకా కాస్త కొంచెం తీయొచ్చు అనమాట తర్వాత కూడా, ఎందుకంటే ఇదే ఫైనల్ కాదు కటింగు. ఇప్పుడు ఇక్కడ వరకు ఎంత ఉందో చూద్దాం. 7.75 వస్తుంది. అలా కాకుండా ఇక్కడ నుంచి ఇలా చూసుకుంటే 9 రావాలి, 8.5 వస్తుంది. మనం ఇంకా కొంచెం డౌన్ తీసుకోవాలి. అంటే హ్యాండ్స్ లైనింగ్ స్టిచ్చింగ్ చేసిన తర్వాత కొంచెం కటింగ్స్ అయితే చేస్తాను నేను. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ కట్ చేసే ముందు క్లాత్ సరిగ్గా పెట్టుకుని ఈ ఓపెన్ సైడ్ ఇటు సైడ్ ఉండేటట్టు చూసుకోండి. ఫ్రంట్ వైపు క్లాత్ బాగా కరెక్ట్గా ఉందా లేదా సరి చూసుకొని పెట్టుకోండి. 1 మీటర్ క్లాత్తోనే నేను ఇలా ఇంత పెద్ద బ్లౌజ్ని అయితే రెడీ చేస్తున్నాను. ఇదేమి చిన్న బ్లౌజ్ కాదండి, 40 ఇంచెస్ చెస్ట్ లూజ్ బ్లౌజు, అలాగే 15.5 15 ఇంచెస్ బ్లౌజ్ పొడవు అనమాట. హ్యాండ్స్ పొడవు చూసారా, 11 ఇంచీలు ఉంది, 11.5 ఇంచీలు వచ్చిందనమాట.
ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ అంతా అయిపోయింది కదా, దీన్ని పక్కన పెట్టేసి ఇక్కడ ఖర్చుకు పోయేదానికి కూడా మార్కింగ్ చేసిన తర్వాత front round, front chest dot పొడవు అన్నీ చూసుకోవాలి. ఇప్పుడు 4.5 ఇంచీలు అంటే చంక వైపు నుంచి 4.5 ఇంచీలు మార్క్ చేస్తున్నాను, అంటే షోల్డర్ వెడల్పు అంత ఉండాలన్నమాట. ఇప్పుడు రౌండ్ వచ్చేసి ఇది పైకి ఉంది. నేను ఇంతకుముందు కుట్టిన బ్లౌజ్ కూడా ఇలా అడ్జస్ట్ చేసి కుట్టాను. చూడండి, ఇలా పైకి ఉంది కదా, దీన్ని కొంచెం కిందికి పెడుతున్నాను. ఇప్పుడైతే ఇది ఎంత ఉందో అంత మార్కింగ్ మీకు చూపిస్తున్నాను. నార్మల్గా అయితే కరెక్ట్గా ఉన్నట్లయితే బ్లౌజ్ ఇలా మార్కింగ్ చేసుకోవాలని చూపించాను. ఇప్పుడు ఇది 7 ఉంది కదా, నేను 8 ఇంచీలు పెడుతున్నాను, 7.75 8 ఇంచీలు. కొంచెం కిందకి పెట్టమన్నారు కాబట్టి కొంచెం పెట్టాను. బాగా హైట్ ఉన్న వాళ్ళకు సరిపోతుందండి ఇది. ఇప్పుడు చెస్ట్ డాట్ పొడవు ఎంత ఉందో దానికన్నా ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోవాలి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ వదిలేసిన తర్వాత ఇక్కడ కరెక్ట్గా ఇది ఎంత ఉందో అంత మార్క్ చేసుకొని చూసుకోండి. ఎంతైతే ఉందో 13.5 వస్తుంది. బ్లౌజ్ పొడవు పెంచాము, 14 ఇంచులు తీసుకున్నాను, అంటే ఒక హాఫ్ ఇంచ్ మాత్రమే పెంచాను అనమాట. పెంచకపోయినా పర్లేదు, కాకపోతే కొద్దిగా పెంచి పెట్టమని చెప్పారు. ఇటు సైడ్ వచ్చేసి 4.5 ఇంచులు తీసుకున్నాను. 4.5 ఇంచులు ఇలా క్రాస్గా మార్క్ చేసుకోవాలి. ఇటు సైడ్ వచ్చేసి 3 ఇంచులు తీసుకుని 2 ఇంచులు ఫ్రంట్ డాట్ కోసం వెడల్పు తీసుకోవాలి. ఇలాగా మార్కింగ్స్ అన్నీ మీరు నీట్గా చేసుకుంటే కనుక ఈజీగా అయిపోతుంది కటింగు, త్వరగా కూడా అయిపోతుంది. నాకైతే 16-17 నిమిషాలు పట్టిందండి ఈ బ్లౌజ్ కటింగ్ కోసము. ఇక్కడ వరకు కాలర్ వస్తుంది, హాఫ్ కాలర్ నెక్ బ్లౌజ్ ఇది. ఇక ఫ్రంట్ పార్ట్ కటింగ్ మార్కింగ్ అంతా అయిపోయింది కదా, కటింగ్ అయితే చేస్తున్నాను. హాఫ్ కాలర్ నెక్ బ్లౌజు చాలామందికి అయితే ఈజీగానే అనిపిస్తుంది కుట్టడానికి. మీరు కూడా చూస్తే తొందరగా నేర్చుకుంటారు, ఈజీగా కుట్టేస్తారు. ఇలాంటివే స్టార్టింగ్లో మీరు కుడితే ఖచ్చితంగా త్వరగా కూడా నేర్చుకోగలుగుతారు. కుట్టేవాళ్ళు ఇంట్రెస్ట్ ఉంటే ఏదైనా నేర్చుకోగలరు. మీకు దగ్గరుండి నేర్పించినా కూడా ఇలాగా ఇంత క్లియర్గా నేర్పించలేమన్నమాట. ఇలా వీడియోస్ చూసి కొంచెం టైం స్పెండ్ చేసి చూసారంటే కనుక మీకు కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇక్కడ కొద్దిగా కొంచెం తీస్తున్నాను షేపు. రౌండ్ షేప్ కరెక్ట్గా లేనట్లయితే ఇంకొకసారి కట్ చేస్తున్నాను. ఇప్పుడు క్రాస్ బెల్ట్ ఎంత తీసుకోవాలి, ఎలా తీసుకోవాలనేది చెప్తున్నాను. పైన వైపు కరెక్ట్గా షోల్డర్ దగ్గర కరెక్ట్గా పెట్టుకొని ఇలా చూసుకోండి. ఇది ఎంతైతే ఉందో 1.5 ఇంచులు వచ్చింది, లేదు ఇలా మీకు ఇలా చూపిస్తాను. 1.5 ఇంచు ఉంది కదా, దీనికి 1 ఇంచ్ కలుపుకొని తీసుకోవాలి, 2.5 లేదా 3 ఇంచులు తీసుకోవాలి. ఇటు సైడ్ 3 ఇంచులు ఉంది, 4 ఇంచులు వచ్చేట్టు తీసుకోవాలి క్రాస్ బెల్ట్ని.
క్లాత్ ఉంది కదా, ఇది మిగిలింది కదా, 1 మీటర్ క్లాత్లోనే అన్నీ కూడా సెట్ చేసుకుంటున్నాను. కాలర్ నెక్ కోసం నేను కాలర్ కుట్టేటప్పుడు మీకు వీడియో పెడతాను, ఇప్పుడైతే రెడీ చేయట్లేదు నేను. మీకు షోల్డర్ ఎంత, బ్లౌజ్ ఎలా కట్ చేసుకోవాలనేది చెప్పాను. కాలర్ నెక్ని ఇంకొకసారి అంటే ఇంకో వీడియోలో క్లియర్గా చూపిస్తాను, చూడండి, మిస్ కావద్దు. ఇది క్రాస్ బెల్ట్ కోసం క్లాత్. ఒకవైపు 4 ఇంచులు, ఇంకోవైపు 3 ఇంచులు తీసుకుంటున్నాను. అంటే ఒక 2 పాయింట్లు ఎక్కువ ఉన్నా పర్లేదు అనమాట, తక్కువ రాకూడదు. ఇది మెయిన్ క్లాత్ని కట్ చేసిన తర్వాత ఇలా ఉంది. Thanks for watching.